Hi friends, welcome to Pet Lover zero seven. Friends, మనకి అడవి పావురాలు ఉంటాయి కదా, అది మన లాఫ్ట్లోకి వచ్చింది ఈరోజు. దాన్ని అయితే పట్టుకున్నా, చూడండి. వదిలిపెడతాను గాయస్ దీన్ని. కానీ చిన్న డౌట్ ఏంటంటే, ఇది మన లాఫ్ట్లో పెంచుకోవచ్చా లేదా, మన లాఫ్ట్లో వేస్తే ఏమవుతుంది అని మీకు ఒకసారి చూపిద్దామని వీడియో చేస్తున్నా. ఇది ఫోర్ ఫోర్ డేస్ నుంచి మన దగ్గరికి వస్తుంది గాయస్. నేను తీసుకొని మన వాటికి దేనికైనా కలుపుదామని ఆలోచన మీద పట్టాను. మరి ఏమవుతుందో ఒకసారి నేను లాఫ్ట్లో వేసి మీకు చూపిస్తా. అయితే మనం వదిలిపెడదాం. దీనికైనా జత అవుతుందేమోనని. ఇది మేలే ఫ్రెండ్స్, ఇది సింగిల్, ఇది మేలే. దీనికైనా జత అవుతుందేమో చూద్దాం. సరే, కలిస్తే కలువ కలవా ఏమవుతాయో కూడా మీకు చూపిస్తా. ఇదిగో ఫ్రెండ్స్, లోపలికి అయితే విడిచిపెడుతున్నా చూడండి. చూడండి ఫ్రెండ్స్, కలవని ఇట్లా పొడుస్తున్నాయి, ప్రతి ఒక్కటి పొడుస్తున్నాయి. ఇవన్నీ కలవని ఫ్రెండ్స్. మీరు జంగ్లీ పావురాన్ని తీసుకొచ్చి మామూలు వాటి లాఫ్ట్లో వేస్తే ఈ కలవనివ్వు, పొడిచి పొడిచి చంపేస్తాయి. ఎప్పుడు అలా చేయొద్దు ఫ్రెండ్స్. జంగ్లీ వాటిని ఫ్రీగా వదిలేసేయండి. చూడండి ఫ్రెండ్స్, అవైతే కలవనివ్వవు, వేస్ట్. అనవసరంగా పవర్ అయితే ప్రాణాలు అయితే కోల్పోతుంది గాయస్. ఇప్పుడైతే నేను జంగ్లీని వదిలిపెడదాం అనుకుంటున్నా, అడి పవర్ అని. ఇప్పుడు చూడొచ్చు, వదిలిపెడుతున్నాను గాయస్. మన పావురాలు అనేవి అడవి పావురాలని కలవనివ్వవు. కలపాలనుకున్నా అది సాధ్యం కాదు గాయస్. ఎక్కడో రేర్ అది. మ్యాక్సిమం వాటిని అయితే పొడిచి పొడిచి చంపేస్తాయి. ఇది ఇక్కడ చూడొచ్చు క్లియర్గా. ఓకే గాయస్, నేనైతే దాన్ని వదిలిపెడుతున్నా.
నాకు నేను పట్టుకుంటా లోపలికి వెళ్ళి, లేకపోతే అది వెళ్ళిపోద్ది. నేను మెచ్చుకుంటా నాకు, లేకపోతే ఎవరు పట్టకపోతే ఉమ్మంగా.
డోర్ ఓపెన్ చేశాను గాయస్, అది బయటికి రావట్లేదు. బయటికి తీసే ప్రయత్నం చేద్దాం. బయటికి తీసాక ఇంకా అది మనకు దొరకదు గాయస్, వెళ్ళిపోయిద్ది, దొరకనే దొరకదు.
పక్కనే
బయటికి తీద్దాం దాన్ని. డోర్ తీసి పెట్టాను గాయస్, అది బయటికి రావట్లా. మీరా
మనిషి.
బయటికి తీసే ప్రయత్నం చేస్తున్నాను గాయస్. తీస్తున్నా, చిక్కట్లేదు, అది చిక్కట్లా. తీస్తున్నా. సడన్గా డోర్ ఓపెన్ చేసి ఉంది కదా, అటు నుంచి ఇటు బయటికి అయితే వచ్చేసింది అది. సడన్గా వీడియో తీద్దాం అనుకునేసరికి వెళ్ళిపోయింది. అది మీకు చూపిస్తా ఎక్కడుంది.
వెళ్ళిపోయింది. లోపల.